హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ అందిస్తాను. మనకు పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ PM కిసాన్ డబ్బులు ఏ డేట్న పడతాయి, ఆ డేట్ చెప్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలాగే మీరు కామెంట్ కూడా పెట్టచ్చు వీడియో ఎలా ఉంది అనేది. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించిన మీకు వీడియోస్ ఏమైనా కావాలన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, దానికి సంబంధించిన వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను.
సో మన అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి రైతులకు వ్యవసాయ పెట్టుబడి సాయం కోసం కేంద్ర ప్రభుత్వము ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కావున నెక్స్ట్ ఫిబ్రవరికి మొత్తం ఆరు సంవత్సరాలు పూర్తి అవుతుంది ఈ స్కీమ్ స్టార్ట్ స్టార్ట్ అయ్యి. కావున రైతులు వ్యవసాయం పెట్టుబడి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతుల ఖాతాల్లో నాలుగు నెలలు ఒకసారి, అలా సంవత్సరంలో మూడు దఫాలుగా మొత్తం సంవత్సరం మొత్తంలో ఆరు వేల రూపాయలు రైతుల యొక్క ఖాతాలో జమ చేస్తూ వచ్చింది. అలాగే ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క ఖాతాల్లో మొత్తం పద్దెనిమిది విడతల వారి విడతల వారీగా మొత్తం పద్దెనిమిది విడతలు పూర్తి చేసింది. ఇక పంతొమ్మిదవ విడత డబ్బులు వెయ్యడానికి కూడా రెడీ ఉంది. అలా మన ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లోని భాగల్పూర్ డిస్టిక్లో ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత డబ్బులు భారతదేశంలో ఉన్న రైతుల ఖాతాల్లో ఆ రోజు జమ చేయబోతున్నామని మన సెంట్రల్ అగ్రికల్చర్ మినిస్ట్రీ మినిస్ట్రీ అయినటువంటి శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్ ఒక ప్రకటన చేయడం జరిగింది. కావున రైతులు తమకు ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు తమ అకౌంట్లో రావాలి అనుకుంటే, ఇంకా కూడా రైతులు కొందరు ఆధార్ ఈ ఈకేవైసీ చే చేయలేరు. కాబట్టి అట్లాంటి రైతులు ఈ యొక్క వన్ మంత్లో తమ ఆధార్ ఈకేవైసీ చేసుకోండి. ధన్యవాదాలు.